గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హైదరాబాద్లో నివసించడం అంటే చాలా ఖర్చుతో కూడుకున్న జీవన శైలి అంటూ అందరూ అంటుంటారు. అయితే ఈ మహానగరంలో rich persons, business man, software engineers, doctors వీళ్ళు మాత్రమే కాకుండా రోజువారీ పనులు చేసుకునే వారు కూడా, ఫ్యామిలీస్, అలానే దిగువ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కూడా ఇక్కడ నివసిస్తున్నారు. మరి వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, రోజువారీ వారి సంపాదన ఎంత ఉంటుంది, దీంతో ఈ మహానగరంలో వారు ఏ విధంగా జీవిస్తున్నారు, ఎలా నడుచుకుంటున్నారు అనే విషయాల్ని వారిని అడిగే తెలుసుకుందాము. అయితే ఈరోజు మనం ఒక పూల కొట్టు దగ్గర ఉన్నాము. మనం ఈ పూల కొట్టును చూస్తే ఎంత చిన్న పూల కొట్టు ఉందో చూస్తున్నాం కదా మనం. సో రోజు ఎంత లాభం వస్తుంది, దాంతో వారి ఇల్లు ఎలా గడుస్తుంది అనే విషయాల్ని మనం వారితోనే మాట్లాడి తెలుసుకుందాము. నమస్తే అక్క, ఎట్లా ఉన్నారు?
బాగున్నామమ్మ.
అక్క, రోజువారీ ఈ పూలకి మీరు ఎంత ఖర్చు పెడతారు? అంటే ఎంత పెట్టి ఇవన్నీ పర్చేస్ చేస్తారు?
ఒక్కొక్క రోజు ఫోర్ థౌజండ్, త్రీ థౌజండ్, పండగలు వస్తే టెన్ థౌజండ్ అలా పెడతాం. ఒక్కొక్క రోజు వస్తాయి, ఒక్కొక్క రోజు రావన్నమాట. ఒకరోజు పూలు ఒకవేళ త్రీ థౌజండ్ తెస్తే టూ థౌజండే అమ్ముతాము. వర్షం పడితే అసలు గిరాకు ఉండదు, అలా అన్నమాట.
మరి పూలన్నీ వేస్ట్ అయిపోతాయి కదా, మూడు వేల రూపాయలు పెట్టుకుంటున్నారంటే.
పడేయాల్సిందే కదమ్మా, పడేయాల్సిందే పూలు వర్షం పడితే. వచ్చిన రోజు మన డబ్బులు, రాని రోజు పోయినట్టే ఇంకా.
ఈ పూలకు కూడా సీజన్స్ అనేవి ఉన్నాయా? అంటే ఏ సీజన్ లో ఎక్కువ అమ్ముతారు, ఏ సీజన్ లో తక్కువ అమ్ముతారు?
సీజన్స్ అంటే పండగలు, పెళ్ళిళ్ళు ఉంటే అమ్ముతామమ్మ. మామూలు టైంలో అయితే ఖాళీగానే ఉంటుంది. మామూలుగా ఒక టూ థౌజండ్ తెస్తే ఫిఫ్టీన్ థౌజండ్ అమ్ముతాము అలా అన్నమాట.
అంటే మరి రోజుకి రెండు వేల రూపాయలు సరుకు అమ్మారు అంటే కనుక మీకు వచ్చే లాభం ఎంత?
మాకు వస్తుంది ఒక్కొక్కసారి ఎనిమిది వందలు వస్తుంది, ఒక్కొక్కసారి వెయ్యి రూపాయలు వస్తుంది. ఒకవేళ మూడు వేల రూపాయలు సరుకు తెచ్చినామనుకో రెండు వేలే వస్తాయి, అలా ఉంటుంది అన్నమాట.
సో అంటే మరి మీకు వచ్చే ఇంత తక్కువ డబ్బుతో మీ ఇంటిని ఎలా గడుపుతున్నారు? ఎంతమంది పిల్లలు, మీరంతా ఎంతమంది ఉంటారు?
మేము ఫోర్ మెంబర్స్ ఉంటామమ్మ. మా పాప, ఇద్దరు పిల్లలు, నేను, మా ఆయన ఉంటాము. మా ఆయన డ్రైవింగ్ డ్యూటీ చేస్తాడు. ఆయనకు ఒక ఫిఫ్టీన్ థౌజండ్ వస్తాయి, టెన్ థౌజండ్ ఇంటి బాడిగే. ఇంకా దీంట్లోనే జీవనం సాగించాలి మేము. అలా.
మరి పిల్లల్ని చదివించడం, పిల్లలకి సేవింగ్స్ అవన్నీ కూడా ఇందులోనే తీస్తారా?
దీంట్లో అంటే అలే అదే కొంచెం కొంచెం అన్నమాట. చదివించడం అంటే చదివించడం, సేవింగ్స్ ఏమి ఉండవమ్మా. చదివించడం, తినడానికి, ఇంటి కిరాయికి వెళ్తుంది అన్నమాట.
మరి అంటే అమ్మకం అవ్వనే అవ్వలేని రోజు, లాస్ వచ్చిన రోజు ఇంకా పస్తులేనా ఇంట్లో?
అంతే కదమ్మా, వచ్చిన రోజు మన డబ్బులు, రాని రోజు ఇబ్బంది, అలా ఉంటుంది.
సో ఇవన్నీ ఎక్కడి నుండి తీసుకొస్తారు? ఇన్ని రకాల పువ్వులు తీసుకొస్తారు కదా.
మెహదీపట్నం అమ్మ, గుడి మల్కాపూర్ నుంచి తీసుకున్నాం.
సో హోల్సేల్లో మనకి ఏమైనా తక్కువ ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయా?
హోల్సేల్లో ఉంటాయి. మామూలు టైంలో, సీజన్ లేని టైంలో తక్కువ ఉంటాయి. సీజన్ ఉన్న టైంలో kilo four hundred, three hundred. ఇప్పుడు మామూలుగా అయినా చామంతి త్రీ ఫిఫ్టీ, త్రీ హండ్రెడ్ ఉంది, అలా ఉంటుంది. ఇక్కడ మాత్రం గిరాకీ. ఇప్పుడు ఇక్కడ అడుగుతారు, ఎందుకు చెటాకు థర్టీ రూపీస్ అంటే ఎందుకు ఏముందమ్మా అని అంటారు.
అక్కడ అక్కడేమో రేటు ఉంటాయి. ఇక్కడ జనాలు ఒప్పుకోరు కదా! థర్టీ రూపీస్ చెటాకంటే ఎందుకు అని అంటారు. అలా అన్నమాట.
మరి కొన్ని కొన్ని పువ్వులు ఇప్పుడు మల్లె పూలు చూస్తున్నాము, ఇలా తీసుకొచ్చిన వెంటనే గంటకి రెండు గంటలకు వాడిపోతాయి.
హ్మ్. అవును.
ఆవిడ అమ్ముడు అవ్వకపోతే ఇంకా మొత్తం.
వాడు పడేయాల్సిందే. పడేయాల్సిందే అమ్మ అవి. వేస్ట్. అలా ఉంటదన్నమాట.
సో కొన్ని కొన్ని చోట్ల ఫ్రిడ్జ్ లో పెట్టి మళ్ళీ నెక్స్ట్ డే కూడా యూజ్ చేసుకోవడానికి ఉంటాయి అంటారు.
ఉండవమ్మా. క వేస్ట్ అయిపోతాయి అవి. ఇప్పుడు ఇవి నిన్న తెచ్చినటివే కదా! ఇవి వేస్ట్ అయిపోతాయి. ఇవి పడేయాల్సిందే. అలా ఉంటదన్నమాట.
సో లాభం వచ్చిన రోజున మూడు పూట్ల తింటారు, లాస్ వచ్చిందంటే ఆ రోజు పస్తులే అంటారు.
ఇంకా అంతే కదమ్మా!
మరి దీని ప్లేస్ లో ఆల్టర్నేట్ ఏమైనా ఆలోచించలేదా ఇంకా వేరే ఏదైనా బిజినెస్ కి?
చేయొచ్చు కానీ చేయలేం కదమ్మా! పిల్లలున్నారు. టయానికి ఇద్దరము లేకుంటే ఇంట్లో జరగదు కదా! పిల్లలని తెచ్చుకోవాలి స్కూల్ నుంచి అలా ఉంటది. హైదరాబాద్ అంటేనే ఇంకా అన్నీ చూసుకోవాలి కదమ్మా! హైదరాబాద్‌లో బతకాలంటే ఒక సొంత ఇల్లు ఉండాలి. సొంత ఇల్లు ఉంటే బతకగలుగుతాం. లేకుంటే బతకలేం. అలా అన్నమాట.
అంటే ఇప్పుడున్న హైదరాబాద్ లో లైఫ్ స్టైల్ అంటేనే చాలా కఠినంగా ఉంటుంది, అంటే చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహార శైలి.
అవును. అవునమ్మా.
మరి ఈ నేపథ్యంలో ఎందుకు ఓన్ గా బిజినెస్ పెట్టుకొని ఇలా వెళ్ళాలి అని అనుకున్నారు?
ఓన్ అంటే ఇక్కడ ఫస్ట్ మా అమ్మ చేసిందనమాట. నేను పనికెళ్ళేదాన్ని. ఆవిడ చనిపోయింది. ఇంకా ఎందుకని ఇక్కడే పని చేసుకుంటా ఉన్నానండి.
సో అంటే ఒకరి దగ్గర పని చేయడం బెటర్ అనిపించిందా, లేదా మీకు సొంతంగా ఇలా పూల కొట్ట పెట్టుకొని ఇట్లా ఉండడం బెటర్?
రెండు ఒకటే అమ్మా. అదైనా ఒకటే, ఇదైనా ఒకటే. దీంట్లో కూడా కష్టం ఉంటది. పొద్దున్న నాలుగింటికి లెవ్వాలి. నైట్ పది, పది ఇంటి వరకు ఇక్కడ ఉండాలి. అలా ఉంటది. పనైనా అంతే కదా! ఎళ్ళాలా వాళ్ళ ఇంట్లో పని చేయాల్సిందే కదా! చెయ్యంది ఎవరు ఇయ్యరు కదా! అట్లా ఉంటదండి.
మహా అయితే ఒక మూర పువ్వులు అమ్మితే లేదంటే ఒక కేజీ చామంతి అమ్మితే మీకు వచ్చే లాభం ఎంత ఉంటుంది?
కేజీ చామంతి అంటే రేటుంటే అమ్మొచ్చమ్మా. ఒకవేళ కేజీ చామంతి కిలో ఒకవేళ టూ హండ్రెడ్, వన్ ఫిఫ్టీ ఉన్నిందనుకో మనం టూ ఫిఫ్టీ అమ్మొచ్చు. వంద రూపాయలు లాభం. అలా ఉంటదనమాట. లేదంటే అసలు ఉండదు. ఇప్పుడు త్రీ ఫిఫ్టీ తెచ్చాము. ఇప్పుడు త్రీ ఫిఫ్టీ అంటే త్రీ ఫిఫ్టీ ఎందుకు అంత రేటు? పండగలు లేవు, పెళ్ళిళ్ళు లేవు, ఎందుకు అంత రేటు అమ్ముతున్నారని అని చెప్తారు.
సో ఇక్కడ మీకు కిరాయికి కూడా ఇల్లు ఎంతకు దొరుకుద్ది అంటే ఎంత ఉంది?
పదివేలమ్మ రెంట్ మాది.
Okay, one B H K ten thousand మీకు.
టెన్ థౌజండ్ టెన్ థౌజండ్ మళ్ళీ current bill separate, water bill separate. మొత్తం ట్వెల్వ్ థౌజండ్ అవుతుంది అట్లా.
సో అంటే మీరు మీ భర్త కష్టపడి సంపాదించిన దాంట్లో అన్ని పోను, ఉంటే తినడం లేదంటే లేదు, పిల్లలకి సేవింగ్స్ అనేవి కూడా మనకు ఉండదు.
అంతే కదా! ఏముండవమ్మా. వాళ్ళ చదువులు అంతే. వచ్చిన దాంట్లో వాళ్ళ చదువులు, తినడం, ఇంటి బాడిగ కట్టుకోవడం అంతే.
మీరు అసలు ఎక్కడి నుండి వచ్చి హైదరాబాద్లో సెటిల్ అయ్యారు? ఎన్నాళ్ళుగా ఇక్కడ సెటిల్ అయ్యారు?
నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నానమ్మా. నా మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఇక్కడే ఉన్నా.
ఓకే, అసలు మీ సొంత ఊరేది?
అవునమ్మా. మా సొంత ఊరు కడప. కడప నుంచి వచ్చి ఇక్కడే ఉన్నామన్నమాట. ఇక్కడనే ఉండి నేను ఫస్ట్ పనికెళ్తుండే అమ్మ అమ్మ చేసేది. ఆవిడ చనిపోయింది. తర్వాత నేనున్నానన్నమాట ఇక్కడ.
సో కడప నుండి వచ్చి ఇక్కడ పూల కొట్టు పెట్టుకొని మీ జీవనాన్ని అనేది కొనసాగిస్తున్నారు.
అవునమ్మా.
సో మళ్ళీ ఎప్పుడైనా మీకు అనిపించిందా ఈ లైఫ్ అంతా ఎందుకు, మళ్ళీ సొంత ఊరికి వెళ్ళిపోయి అక్కడ ఉంటే బెటర్ ఏమో అని?
అక్కడ కూడా ఏం పనులు లేవు కదమ్మా. పనులు లేకనే ఇంత దూరం వచ్చాం కదా!
అలా అన్నమాట.
సో అక్కడే గనక మీకు పని చేసుకోవడానికి ఉంటే అక్కడికి వెళ్ళండి.
పనుంటే ఇక్కడ ఎందుకు వస్తాను చెప్పండి? అంతే.
అంటే మీరు ఇక్కడ సంపాదించే ఆ ఇరవై వేలు మీకు ఇక్కడ సేవింగ్స్ ఉంటాయి, కానీ అదే కడపలో చేసుకుంటే మీకు సేవింగ్స్ అనేవి ఉంటాయి.
సేవింగ్స్ ఉంటాయి కదమ్మా అక్కడైనా అలా.
సో అంటే ఒకవేళ మీకు కడప వెళ్ళిపోతే మళ్ళీ మీరు అక్కడ ఏ పని చేసుకోవడానికి వెళ్తారు?
అక్కడ ఏం పనులు లేవమ్మా చేయడానికి. చేయలేము, ఉండలేము కూడా. మళ్ళీ రావాల్సిందే. అలా ఉంటుంది.
సో అంటే ఇక్కడ సీజన్ ఉన్నప్పుడు మాత్రం అంటే టెంపుల్ దగ్గర పెట్టారు కాబట్టి టెంపుల్కి ఎక్కువ
టెంపుల్ ఏం లేదమ్మా, ఇది కాలనీ అన్నమాట.
కాలనీ అంతే.
ఆ!
సో అంటే మళ్ళీ ఇక్కడ నుండి వేరే దగ్గరికి షిఫ్ట్ చేస్తారా, లేదా రోజు ఇంక ఇక్కడే ఉంటారా?
ఇక్కడే అమ్మా. పొద్దున, సాయంత్రం ట్వె మార్నింగు సెవెన్ థర్టీకి వస్తాము. ట్వెల్వ్ వరకు ఉంటాం. ట్వెల్వ్ తర్వాత ఇంటికెళ్ళిపోయి మళ్ళీ ఫోర్‌కి వస్తాం. ఫోర్ థర్టీ నుంచి టెన్ వరకు, నైన్ థర్టీ, టెన్ వరకు.
సో ఇవన్నీ తీసుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోతారు, మళ్ళీ తీసుకెళ్ళడం మళ్ళీ పెట్టుకోవడం ఇదంతా కామన్.
అంటే ఇక్కడ లోపల పెట్టేస్తాం సార్ వాళ్ళ ఇంట్లో. పూలు మాత్రం ఇంటికి తీసుకెళ్లాల్సిందే.
పూలు ఇంటికి తీసుకెళ్ళి సామాను ఇక్కడ పెట్టుకుంటారు.
ఆ! ఫ్రిడ్జ్‌లో కంపల్సరీ పెట్టాల్సిందే. లేకుంటే వేస్ట్ అయిపోతాయి. అలా అన్నమాట.
సో అంటే ఒకవేళ గవర్నమెంట్ నుండి కానివ్వచ్చు, లేదంటే మీకు ఏమైనా సహాయం కావాలి?
మాకేం పథకాలు ఏం లేవమ్మా. అసలు గవర్నమెంట్ అంటారు. గవర్నమెంట్ ఏం సాయం చేయదమ్మా. చాలా సార్లు చాలా చేశాం. మాకేమంటూ ఏం లేదు గవర్నమెంట్ నుంచి.
సో గవర్నమెంట్ నుండి మీరేమైనా సాయం కోరుతున్నారు, లేదంటే షాప్ పెట్టుకోవడానికి ఏదైనా ఛాన్సెస్ కానీ ఏమైనా?
షాప్ అనేది ఏం లేదమ్మా. మామూలుగా బిజినెస్సే, లేదంటే ఏదైనా గవర్నమెంట్ నుంచి ఏదైనా సాయం చేస్తే చేయొచ్చని.
పిల్లలు ఎక్కడ చదువుకుంటున్నారు? అంటే government school or private school?
Private స్కూలే అమ్మా.
Private స్కూల్లో చదివిస్తున్నారు.
ఆ! రేడియంట్ హై స్కూల్ అని లా కాలేజ్ దగ్గర ఉంటది. అక్కడ చదువుతారు. సో, ఇయర్లీ సంవత్సరానికొచ్చి ఇద్దరు పిల్లలకి, పెద్దామె నైన్త్, చిన్నామె సిక్స్త్. వాళ్ళకి సెవెంటీ థౌసండ్ సంవత్సరానికి.
ఇద్దరికి కలిపి సెవెంటీ, ఇద్దరికి కలిపి.
డెబ్బై వేలు. ఆ! అవునమ్మా.
సో అంటే రాను రాను ఆ పాప టెన్త్ తర్వాత ఇంటర్ అంటే ఇంకా ఖర్చులు పెరుగుతాయి కదా, మరి వీటి మీద వచ్చిన దాంతో ఎట్లా ఎట్లా సర్వే అవుతారు?
పెరుగుతది కదా! అంటే టెన్త్ వరకు చదివియాలని, తర్వాత చూద్దాము అని అంతే కదమ్మా. అలా ఉంది.
సో అంటే గవర్నమెంట్ కాలేజెస్ లాంటివి కూడా ఆప్షన్స్ ఉన్నాయి.
ఆ!
సో అంటే పిల్లల్ని చదివించే ఉద్దేశం ఉంది, కష్టపడి పిల్లల్ని చదివించుకోవాలి.
అలానే ఉన్నాయి. చదివించాలి కదమ్మా.
సో చూసారు కదా తను ఏం చెప్తుందో, అంటే ఈరోజు లాభం వచ్చింది అంటే వారి ఇంట్లో తినడం, లేదు అంటే పిల్లలతో సైతం పస్తులు ఉండడం. అంటే మనం చెప్ చూస్తే కనుక వన్ బిహెచ్కేని ఇక్కడ టెన్ థౌసండ్ పే చేస్తున్నారు. వాళ్ళకి వచ్చిన దాంట్లో సగానికి పైగా డబ్బులు రెంట్ కట్టడానికి, పవర్ బిల్ కట్టడానికే పోతున్నాయి. అంటే ఇందులో వాళ్ళు తినడానికి కూడా చాలీ చాలనంత డబ్బులు మాత్రమే మిగులుతున్నాయి, నో సేవింగ్స్ అని కూడా వీళ్ళు చెప్తున్నారు. అయితే ప్రభుత్వం నుండి ఏదైనా సహకారం అందితే బాగుంటుంది అని చెప్పేసి వీరైతే ఆశపడుతున్నారు. అలానే మనం ఇంకొంతమందితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం.